హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మన ఫోన్లోనే ఆధార్ కార్డు రెండు నిమిషాల్లో డౌన్లోడ్ చేసుకోవడం ఎలా అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను.
ముందుగా మీ ఫోన్లో ప్లే స్టోర్ యాప్ ఓపెన్ చేసుకోండి. ప్లే స్టోర్ యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఎం స్పేస్ ఏఏడిహెచ్ఏఆర్ ఎం ఆధార్ అని సెర్చ్ చేసుకోండి. ఎం ఆధార్ అని సెర్చ్ చేసుకొని గవర్నమెంట్ అఫీషియల్ యాప్ అయితే మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది. వన్స్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరైతే ఓపెన్ క్లిక్ చేసుకోండి. ఓపెన్ క్లిక్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఉందో ఆ మొబైల్తో ఇక్కడైతే మీరు లాగిన్ చేసేసుకోండి. లాగిన్ చేసుకున్నట్లయితే ఫస్ట్ ఈ స్టెప్స్ అన్నిటికీ allow while using this app అనే ఆ పర్మిషన్స్ అనేవి ఇచ్చేసండి. లొకేషన్ కానీ అలాగే నోటిఫికేషన్స్ కానీ. తర్వాత ఈ స్టెప్ స్కిప్ కొట్టేసుకోండి. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మనకైతే ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ కనుక మనం కొట్టినట్లయితే మనకైతే యాప్ అనేది లాగిన్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి రిజిస్టర్ my Aadhaar card అని కనిపిస్తుంది చూసారా, ఇక్కడ రిజిస్టర్ my Aadhaar card ఇది క్లిక్ చేసుకోండి. ఇది క్లిక్ చేసుకున్న తర్వాత మీ ఆధార్ కార్డ్ ఏదైతే ఉందో ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి వస్తుంది. దానికి ముందు సెక్యూరిటీ పర్పస్ కోసం ఇక్కడైతే మనల్ని పిన్ సెట్ చేసుకోమంటుంది. సో ఫోర్ డిజిట్ పిన్ ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. నాలుగు డిజిట్లు ఉన్న పిన్ ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. అయిపోయిన తర్వాత ఇక్కడ మన ఆధార్ కార్డ్ అయితే ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ ఎంటర్ చేసి రిక్వెస్ట్ ఓటీపీ ఉంది చూసారా, ఇది క్లిక్ చేయండి. అలాగే అక్కడ కింద కనిపిస్తున్న క్యాప్చా కూడా ఫిల్ చేయండి. త్రీ ఫైవ్ ఫోర్ త్రీ మీకు ఏది కనిపిస్తుందో అది క్లిక్ చేసి చేసుకోండి. సో ఇక్కడ నా ప్రొఫైల్ చూసారు కదా, నా ఫోటో అయితే కనిపిస్తుంది. అలాగే ఇక్కడ డౌన్లోడ్ ఆధార్ కార్డ్ అని ఉంది, అది క్లిక్ చేసుకున్నట్లయితే అక్కడ I have Aadhaar number అని ఉంది చూసారా, ఈ ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ కనుక ఎంటర్ చేసినట్లయితే మనకైతే ఆధార్ కార్డ్ అనేది మన ఫోన్లోనే డౌన్లోడ్ అయిపోవడం జరుగుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత ఆధార్ కార్డ్ పాస్వర్డ్ ఎలా ఓపెన్ చేయాలనేది కూడా ఇప్పుడు చెప్తాను, క్లారిటీగా చూడండి. ఆధార్ కార్డులో మన ఫస్ట్ ఏదైతే డీటెయిల్స్ ఉంటుందో, లైక్ ఇప్పుడు నా పేరు మద్దెల Harsha Vardhan. సో నాకు మద్దెల అనేది స్టార్టింగ్లో ఉంటుంది. అలాగే మీ పేరు ఏదైతే ఉందో మీ ఇంటి పేరు ముందుందా లేదా మీ పేరు ముందుందా అనేది చూసుకోండి. సో ఆధార్ కార్డులో ఏదైతే ఫస్ట్ ఫోర్ డిజిట్స్, ఆధార్ కార్డులో ఏదైతే ఫస్ట్ ఫోర్ లెటర్స్ ఉంటుందో ఆ లెటర్స్, అలాగే మీ డేట్ ఆఫ్ ఇయర్ పుట్టిన సంవత్సరం, అలాగే స్టార్టింగ్ ఎదర ఉన్న నాలుగు అక్షరాలు ఎంటర్ చేయాలి. అదే మీ పాస్వర్డ్ అండి ఆధార్ కార్డు ఓపెన్ చేయాలంటే. సో పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత మీరు కావాలనుకున్నట్లయితే ఆధార్ కార్డ్ని సెండ్ చేయొచ్చు, లేదంటే ప్రింట్ అనేది తీసుకోవచ్చు ఇక్కడ నుంచి వాట్సాప్ ద్వారా కానీ లేదంటే జీమెయిల్ ద్వారా కానీ మీరైతే సెండ్ చేసుకోవచ్చు వేరే వాళ్ళకి.
చూశారు కదా, దీంట్లో మొత్తం మనం ఐదు ప్రొఫైల్స్ దాకా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నా ఫస్ట్ ప్రొఫైల్ కనిపిస్తుంది. మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరిది ఒక ఫోన్లోనే మనం అయితే అన్ని యాడ్ చేసుకోవడానికి కుదురుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకా ఆధార్ కార్డు గురించి ఏమన్నా కావాలనుకున్నట్లయితే డీటెయిల్స్ కానీ అప్డేట్స్ కానీ అలాగే చేంజెస్ ఎలా చేసుకోవాలనేది కానీ ఏది కావాలన్నా కింద కామెంట్ చేయండి. నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. Thank you for watching.